బొంతపల్లి గ్రామమునందు న్యూల్యాండ్ సంస్థ వారి ఆధ్వర్యంలో గ్రామ పంచాయతీ ఆవరణలో ఉచిత mega health camp company doctor Adrian మరియు కార్పొరేట్ హాస్పిటల్ శ్రీకార మరియు మ్యాక్సీ విజన్ నిపుణులైన డాక్టర్లచే పలు రకాలైన వైద్య పరీక్షలు మరియు సలహాలు ప్రజలకు అందచేయడం జరిగింది. ఈ క్యాంపు నందు తక్షణమే కంటి అద్దాలు మరియు ఉచితంగా మందుల కిట్ ప్రజలకు అందచేయడం జరిగింది. ఈ క్యాంపు నందు కంటి పరీక్షలు, గైనకాలజీ, ఆర్థోపెడిక్, బిఎంఎస్, థైరాయిడ్ మరియు బీపీ, షుగర్లకు సంబంధించిన టెస్టులు నిర్వహించారు. ఈ మెగా క్యాంపులో ఎంపీడీఓ ఉమాదేవి, ఎక్స్ ఎంపీటీసీ నాగేంద్ర గౌడ్ మరియు ఎక్స్ సర్పంచ్ నవీన్ శ్రీనివాస్ రెడ్డి గార్లచే జ్యోతి ప్రజ్వలనం చేయించడం జరిగింది. న్యూల్యాండ్ సంస్థ తరపున GM Ravi, EHS VP Ashok, Muralikrishna, HR Shri Harsha, Veeraprasad, Newland ఉద్యోగులు ఈ క్యాంపు నందు స్వచ్ఛందంగా పాల్గొని గ్రామ ప్రజలకు సేవలను అందించడం జరిగింది. ఈ మెగా క్యాంపు నందు బొంతపల్లి గ్రామ పాలకవర్గం న్యూల్యాండ్ సేవలను కొనియాడుతూ భవిష్యత్తులో ఇటువంటి పలు కార్యక్రమాలు నిర్వహించవలసిందిగా విజ్ఞప్తి చేయడం జరిగింది. అలాగే న్యూల్యాండ్ యాజమాన్యం వారు ప్రజలకు వైద్యం, విద్యపై తప్పకుండా పలు కార్యక్రమాలు భవిష్యత్తులో చేపడతామని సభాముఖంగా చెప్పడం జరిగింది.
సార్ దగ్గర నుంచి కానీ, మన సర్పంచ్ శ్రీనివాస్, ఎక్స్ సర్పంచ్ శ్రీనివాస్ రెడ్డి గారి దగ్గర నుంచి కానీ, అట్లాగే మన వార్డు మెంబర్స్ ఎవరైతే ఉన్నారో, ఎక్స్ వార్డు మెంబర్స్ వినోద్ గారు కానీ, లేకపోతే మన వీళ్ళందరి దగ్గర నుంచి కూడా చాలా పరిపూర్ణమైన సపోర్ట్ మాకు న్యూల్యాండ్ ల్యాబొరేటరీస్ నుంచి రావడం జరుగుతుంది. ఇప్పుడైతే కనుక ప్రత్యేకించి ఎంపీడీఓ మేడం గారిని మనం డెఫినెట్గా గుర్తు చేసుకోవాలి. ఒకసారి అడిగిన వెంటనే ఏం లేదంటే మనం తప్పకుండా పెడదాము అని ఫస్ట్ నుంచి కూడా చాలా హెల్పింగ్గా, కోఆపరేటివ్గా, సపోర్టివ్గా చేసి ఈ ప్రోగ్రామ్ ఇంతవరకు మాకు కూడా వెనకాల వెన్నుదన్నుగా ఉండి ఇంతవరకు తీసుకొచ్చినందుకు మేడంకి, అట్లాగే ఈఓ సార్కి, మన సిబ్బందికి కూడా పేరు పేరున ధన్యవాదాలు చెప్తున్నాము. మేము దీంతో పాటుగానే అనేక రకాలైన కార్యక్రమాలు ముందుకు తీసుకెళ్తా ఉన్నాము. మీరు కూడా చాలా మంది చూసే ఉంటారు. రెండు she shuttle buses మనం నడపడం జరుగుతూ ఉంది ఇప్పుడు ప్రజెంట్ అయితే. ఒక she shuttle అంటే ఎస్పెషల్లీ ఫర్ the women, almost 360 నుంచి 400 మంది మన జనరల్ పబ్లిక్ దాంట్లో ట్రావెల్ చేస్తున్నారు. మన ఉమెన్, విలేజ్ ఉమెన్ అందరూ కూడా. మాకు ఇంచుమించుగా ఒక 30-35 ల్యాక్స్ ఒక బస్సు, రెండు బస్సులకి ఒక 70 లక్షల వరకు ఖర్చు పెడుతున్నాము. ఒక బస్సు వచ్చేసి మన గండిమైసమ్మ నుంచి గుమ్మడిదల వయా బొంతపల్లి గ్రామాల వరకు తీసుకుంటుంది, నాలుగు ట్రిప్పులు. ఇంకో బస్సు వచ్చేసి రీసెంట్ గా స్టార్ట్ చేసాము, మన గాగిలాపూర్ నుంచి ఆ లోపల నుంచి జన్నారం వరకు. సో దాని వల్ల కూడా ఇంచుమించుగా కాలేజీల్లో కానీ స్కూల్లో కానీ స్ట్రెంత్ పెరిగిందని చెప్పి మాకు మంచి మంచి అప్రిషియేషన్ లెటర్స్ కూడా రావడం జరుగుతూ ఉంది. మేము ఏం చేసినా జనరల్ పబ్లిక్ కోసం, అట్లాగే ముఖ్యంగా ఒక ఎడ్యుకేషన్ పరంగా పిల్లలకి ఏదన్నా మనం భవిష్యత్తులో ఇబ్బంది లేకుండా ఉండాలన్న ఉద్దేశంతో ఎడ్యుకేషన్ పరంగా, అట్లాగే మెడికల్ పరంగా ఏదన్నా ఇబ్బందులు అయినట్లయితే ప్రైమరీ దానికి సంబంధించి మెడికల్ పరంగా, అట్లాగే ఇన్ఫ్రాస్ట్రక్చర్ దానికోసమే మేము ఉమెన్ ఎంపవర్మెంట్ కోసం విలేజెస్లో వాటి కోసమే మేము మా సిఎస్ఆర్ యొక్క నిధుల్ని ఏదైతే ఉందో ప్రతి రూపాయి కూడా వీళ్ళకే చెందాలనే ఉద్దేశంతో మేము తీసుకుంటా వస్తున్నాము. ముఖ్యంగా మేము తీసుకున్న నిర్ణయాలను కూడా అందరు విలేజ్ లీడర్స్ కానీ అట్లాగే గవర్నమెంట్ డిపార్ట్మెంట్స్ కానీ గవర్నమెంట్ డిపార్ట్మెంట్ వారు కూడా చక్కగా మాకు ఆ సపోర్ట్ని సహకారాన్ని అందించి కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఇంప్లిమెంట్ చేసుకుంటా వస్తున్నారు. సో వాళ్ళ యొక్క కృషి, మా యొక్క ఇది దాన్ని బట్టి ఫలితం అన్నది ప్రతి విలేజ్ బాగుండాలి. అట్లాగే మా న్యూల్యాండ్ బాగుంటే ఇంకా అనేక రకాలైన కార్యక్రమాలు మేము ఇదే విధంగా ముందుకు తీసుకెళ్తూ మీ అందరికీ కూడా అన్ని వేళలా అందుబాటులో ఉంటూ సహాయపడతామని చెప్పేసి మనస్ఫూర్తిగా తెలియపరుస్తూ ఇంతటితో ముగిస్తూ మన ముఖ్యమైన పెద్దలు మాట్లాడవలసిందిగా కోరుతున్నాం. Thank you so much.
CSR medical క్యాంప్లో రెండు హాస్పిటల్స్ వాళ్ళు వచ్చారు. ఒకటి డాక్టర్లు అక్కడి నుంచి వచ్చారు. ఇంకొకటి మ్యాక్సివిజన్ ఐ హాస్పిటల్ అని చెప్పేసి మ్యాక్సివిజన్ ఐ హాస్పిటల్ నుంచి కూడా సిబ్బంది వచ్చారనమాట. సో ఈ క్యాంప్లో ముఖ్యంగా బీపీ, షుగర్, థైరాయిడ్, సో ఇలాంటి వ్యాధులతో బాధపడే గ్రామ ప్రజలు ఎవరైనా ఉంటే వాళ్ళు లోపల ఉన్న డాక్టర్ని సంప్రదించవచ్చు. అలాగే మహిళలు, స్త్రీలకి ఏమైనా గైనకాలజీ రిలేటెడ్ ఇష్యూస్ ఏమైనా ఉంటే కూడా మేడం ఉన్నారు, మేడంకి చూపించవచ్చు. అలాగే నేను కూడా ఉన్నాను. సో నేను బీపీ, షుగర్, థైరాయిడ్ ఫిజిషియన్ కాబట్టి సో నన్ను కూడా మీరు సంప్రదించవచ్చు. అలాగే ఈ రోజుల్లో చాలా మందికి కంటికి సంబంధించిన సమస్యలు వస్తున్నాయి, సైట్ ప్రాబ్లమ్స్. సో మీ I testing అనేది అక్కడ చేయించుకోవచ్చు. వాళ్ళు మంచి ఎక్విప్మెంట్ తీసుకొచ్చారు. సో కంటి పరీక్షలు చేయించుకుని ఎవరికైతే అవసరం ఉన్నాయో వాళ్ళు ఉచితంగా గ్లాసెస్ కూడా ఇస్తున్నారు. సో దయచేసి గ్రామ ప్రజలు అందరూ కూడా ఈ యొక్క క్యాంప్ నుంచి పూర్తి ప్రయోజనం పొందే విధంగా మీరు ఈ సర్వీసెస్ అవైల్ చేసుకోవాలని మేము కోరుతున్నాము. ఈ అవకాశం ఇచ్చినందుకు thanks. ముఖ్యంగా శ్రీకర హాస్పిటల్ అండ్ మ్యాక్సివిజన్ హాస్పిటల్ నుండి వచ్చిన డాక్టర్స్, నర్సెస్, టెక్నీషియన్స్ వాళ్ళందరికీ thanks చెప్తూ, అలాగే గ్రామంలో ఉన్న పెద్దవాళ్ళు నీలాంటి దయచేసి ప్రతి ఒక్కరు మీ ఇంటి పక్కనున్న వారు, పొరుగు వారు క్యాంప్ని వీలైనంత కవరేజ్ ఉండేటట్టుగా మనందరం పనిచేద్దాం. Thank you.
ప్రతి సంవత్సరం ఇక్కడ హెల్త్ క్యాంపు నిర్వహిస్తున్నారు కనుక వాళ్ళకి మా యొక్క ఊరి తరఫున ధన్యవాదాలు తెలుపుతున్నాము. అందులో ముఖ్యంగా.
ముందుగా రవి సార్ గారి ప్రతి హెల్త్ క్యాంపు మా బొంతపల్లిని చేస్తుండే కనుక మా రవి సార్ గారికి ముఖ్యంగా ధన్యవాదాలు. అందులో మా ఎంపీడీఓ గారు కూడా బొంతపల్లి కనంగానే ఓకే ఆంటారు చెప్పినందుకు మేడం గారికి కూడా ధన్యవాదాలు చెప్తున్నా. ఈ క్యాంపును అంతా ఊరందరం కలిసి మంచిగా ఉపయోగించుకొని అందరి ఆరోగ్యాలు బాగుంటారు చూసుకోవాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
ల్యాండ్ పరిశ్రమ ద్వారా మెగా హెల్త్ క్యాంపు ఏర్పాటు చేసినందుకు ప్రత్యేకంగా పరిశ్రమ వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు.
హలో, వాట్సాప్ నార్మల్ message పెట్టుకోండి ఒకసారి. హలో,
మరి ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మరి ఎంపీడీఓ గారికి, అదేవిధంగా మన ఎంపీటీసీ ఎక్స్ ఎంపీటీసీ నాగేంద్ర అన్న గారికి, అదేవిధంగా మరి రవి సార్ గారికి, మరి ఇక్కడ వచ్చినటువంటి ఎక్స్ వార్డు మెంబర్లు, గ్రామ పెద్దలు అందరికీ పేరు పేరున నమస్కారం, స్వామి శరణం.
హలో, 190, 191.
ముఖ్యంగా ఏదైతే రెండు హాస్పిటల్ నుంచి ఇక్కడ హెల్త్ క్యాంప్ పెట్టినటువంటి వారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు.
లేదు, 190, 191, 192, 3 phones.
గత 3 సంవత్సరాల నుంచి కూడా మరి న్యూల్యాండ్ పరిశ్రమ వారు ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. మరి ప్రతి ఒక్కరు కూడా ప్రతి క్యాంపు పెట్టినప్పుడు కూడా 300 పైగా కూడా ఇక్కడ మరి అందరూ చూపించుకోవడం జరుగుతూ ఉంది.
చేయాలి చేయాలి సార్.
మరి ముఖ్యంగా ఏదైతే కొన్ని వ్యాధుల మట్టుకు ఇక్కడ మరి అన్ని కూడా ఉచితంగా చూస్తూ ఉన్నారు.
హలో,
ఏదైతే కంటి పరీక్ష చేసి మరి అందరికి కూడా ఇంతకుముందు కూడా కంటి అద్దాలు కూడా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మరి ముఖ్యంగా ఈ ప్రాంతంలో
సరేనా, చూడండి.
చాలా చాలా మందికి గ్రామంలో కూడా లంగ్స్ లో ఇబ్బంది పడతా ఉన్నారు.
సరే సరే
అదేవిధంగా మోకాళ్ళ నొప్పులు కూడా వస్తాయి ఉన్నాయి కాబట్టి దాన్ని కూడా చేస్తే బాగుంటది. అంతేకాకుండా మరి ఇవన్నీ కూడా మన గ్రామంలో ఉన్నటువంటి అందరం కూడా మరి ఇవి చూయించుకొని మరి ఈ అందరం కూడా సద్వినియోగం చేసుకోవాలి. అంతేకాకుండా మరి న్యూల్యాండ్ పరిశ్రమ ద్వారా మన గ్రామానికి మరి ప్రతి సంవత్సరం కూడా మరి హెల్త్ క్యాంపే కాకుండా మరి ఏదైతే మంచినీటి సౌకర్యం గురించి సిఎస్ఆర్ నిధుల నుంచి కూడా మరి 1,20,000 మరి వాటర్ ట్యాంక్ కూడా నిర్మించి మన అందరికి కూడా దాహం తీరుస్తా ఉన్నారు. అంతేకాకుండా ఇంతకుముందు కూడా గత 10 సంవత్సరాలకు ముందు కూడా మరి స్ట్రీట్ లైట్లు కానీ అవి కూడా వేయడం జరిగింది. ప్రతి సంవత్సరం కూడా సిఎస్ఆర్ ద్వారా కూడా మరి ముందు ముందు కూడా ఇంకా చేయాలి. ప్రత్యేకంగా మరి హెల్త్ పరంగానే కానీ మరి విద్యా పరంగానే కానీ రవి సార్ చెప్తా ఉన్నారు. మరి గతంలో కూడా కొద్ది రోజుల ముందు కూడా మరి 6, 8 months 9 months ముందు కూడా మరి గవర్నమెంట్ స్కూల్లో ప్రతి విద్యార్థికి కూడా షూ ఇవ్వాలని కూడా మీకు లెటర్ ద్వారా కూడా చెప్పడం జరిగింది. మరి అది మీరు మర్చిపోయినట్టు అది కూడా తప్పక ఇప్పించాలని కూడా ప్రతి సంవత్సరం కూడా ఇస్తారని కూడా భావిస్తా ఉన్నాం ఈ సభ ద్వారా. ఎందుకంటే ఎట్రో వాళ్ళు పుస్తకాలు కానీ డ్రెస్సులు కానీ ఇస్తా ఉన్నారు. మీరు ప్రతి సంవత్సరం కూడా మరి షూ ఇచ్చినట్టయితే 1వ తరగతి నుంచి 10వ తరగతి వరకు కూడా ఇస్తే బాగుంటుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, ముఖ్యంగా మరి ఇంత పెద్ద ఎత్తున కూడా మరి సిఎస్ఆర్ నిధులు కూడా మరి వేరే వేరే గ్రామాల్లో చేస్తున్నా కానీ మరి ఈ గ్రామంలో దృష్టిలో పెట్టుకొని మరి పెద్ద ఎత్తున కూడా సిఎస్ఆర్ నిధులు ఇక్కడ ఖర్చు చేయవలసిన బాధ్యత మీకు ఉంది కాబట్టి మరి ఎందుకంటే గ్రామం పెరుగుతూ ఉంది. మరి మొన్న 2 years ముందు కూడా వాటర్ ట్యాంక్ కట్టించడం జరిగింది. మరి అంతేకాకుండా ఇప్పుడు కూడా మరి ఈ సంవత్సరం సిఎస్ఆర్ నిధుల ద్వారా మళ్ళీ 1,50,000 లీటర్ల ట్యాంకు నిర్మాణం చేస్తే బాగుంటుందని కూడా ఈ సభ ద్వారా మా గ్రామం తరఫున మిమ్మల్ని కోరుకుంటా ఉన్నాం. మరి తొందరలోనే మరి ఆ పనిని కూడా ప్రారంభిస్తారని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి ప్రతి సంవత్సరం కూడా మరి ఈ హెల్త్ క్యాంపు ఇదే విధంగా ఈ రకంగానే పెట్టి మరి గ్రామంలో ఉన్నటువంటి అందరికీ కూడా మేలు చేస్తారని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి మీకు ప్రత్యేకంగా పరిశ్రమ వారికి మరి హాస్పిటల్ నుంచి వచ్చిన డాక్టర్లకి అయితేంది సిబ్బందికి ఏంది అందరికి కూడా ప్రత్యేకంగా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, మరొకసారి ఎందుకంటే ప్రతి సంవత్సరం బొంతపల్లిని మరవద్దు అని కూడా మీరు మీకు ఈ సభ ద్వారా ఈ గ్రామం ద్వారా చెప్పడం జరుగుతూ ఉంది. ఎప్పుడు కూడా ఈ సిఎస్ఆర్ నిధులు కానీ హెల్త్ క్యాంప్ కానీ ఇంకా రకరకాల జబ్బులను కూడా మరి ఇవన్నీ కూడా చూస్తారని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ముగిస్తున్నాను.
ముఖ్య అతిథులు గౌరవనీయులు ఎంఈఓ గారు, అదేవిధంగా గ్రామం సోషల్ ఆఫీసర్ గారు, అదేవిధంగా న్యూల్యాండ్ మేనేజ్మెంట్, అదేవిధంగా గ్రామ పెద్దలు శ్రీనివాస్ రెడ్డి స్వామి గారు, రంగారెడ్డి గారు, అదేవిధంగా గ్రామ పెద్దలందరూ కూడా స్వామి శరణం ఉన్నారు. ఎందుకంటే హెల్త్ పరంగా ఆరోగ్యమే మహాభాగ్యం. ఆరోగ్యవంతుడే అదృష్టవంతుడు, ఆరోగ్యవంతుడే కోటేశ్వరుడు. ఆరోగ్యంగా ఉన్నామంటే ఏ పనైనా చేయగలుగుతాం. మరి అది దృష్టిలో పెట్టుకొని, గ్రామాన్ని దృష్టిలో పెట్టుకొని ఇక్కడ ఫ్యాక్టరీ ఉంది కాబట్టి ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చాలా చక్కగా కొన్ని సంవత్సరాల నుండి కూడా చేస్తూ ఉన్నారు. మరి ముఖ్యంగా ఒక సంవత్సరం క్రితము, 2 సంవత్సరాల క్రితము మనం గవర్నమెంట్ హాస్పిటల్లో కట్టినాం. మరి అక్కడ వాళ్ళ ఇబ్బందులు ఏవైతున్నాయో మీ దృష్టికి తీసుకొస్తే మీ మేనేజ్మెంట్ దృష్టికి తీసుకెళ్ళి, ఎందుకంటే హాస్పిటల్ చిన్నగా ఉంది, మరి మాకు పెద్దగా కావాలి, పెద్ద బిల్డింగ్ కట్టేయాలి, ప్లేస్ ఉన్నది. ఎందుకంటే మామూలు గ్రామాలలో మరి హెల్త్ గురించి చాలా ఇబ్బంది ఉంది కాబట్టి ఈ హాస్పిటల్ కట్టేయాలని కోరడం జరిగింది. మరి అది స్టార్ట్ చేసిరా, మరి ఏం చేసిరో, ఒకవేళ స్టార్ట్ చేస్తే సంతోషం, చేయకపోతే మరి అది ప్రాసెస్లు ఉంటే తప్పకుండా దాన్ని చేయాలని కూడా కుమ్మరివాల గవర్నమెంట్ హాస్పిటల్ ఒక సంవత్సరం కింద మనం మాట్లాడుకున్నాం. దాన్ని స్టార్ట్ చేసి చాలా సంతోషం, చాలా చాలా ధన్యవాదాలు. స్వామి శరణం. అదేవిధంగా ఇక్కడ గ్రాడ్యుయేట్స్గా వాళ్ళు హాస్పిటల్ కట్టించారు. మరి కొన్ని సంవత్సరాలు మరి అది వృధాగానే ఉంది. మరి ఇక్కడ ఏదన్నా ఎమర్జెన్సీ ఇబ్బంది వస్తే అక్కడ సూరారం పోవాల్సిన అవసరం వస్తూ ఉంది. ఇక్కడ గవర్నమెంట్ హాస్పిటల్లో చిన్నగా ఉంది కాబట్టి పోరు. ప్రైవేట్ హాస్పిటల్ పోవాలంటే అక్కడ వేల రూపాయలు తీసుకుంటా ఉన్నారు. అక్కడ రెండు విధాలు ఉన్నది. మల్లారెడ్డి హాస్పిటల్ అని చూపిస్తారు, అక్కడ ఫ్రీ అంటారు. నారాయణ అని చూపిస్తారు, అలా లక్షలు అంటారు. అలా జాయిన్ చేయగానే రోజుకు లక్ష ఇవ్వాలి, అలా జాయిన్ చేస్తే ఫ్రీ అంటారు. ఆ ఫ్రీలే ఆపరేషన్లు అవన్నీ ఉన్నాయి. మరి మందులు కూడా మరి విపరీతమైనటువంటి రేట్లతో ఉంటా ఉంటాయి. మరి మీరు ఒక్కరు చేస్తే అయ్యేది కాదు. మరి అలా పర్సంటేజ్ ఏంది ఏం లెక్క, మరి ఎంఆర్పి రేట్లతోటి మనం తీసుకుంటా ఉంటాం. మరి అలానే వాళ్ళ మెడికల్ మాల్ ఉంటాయి, అవన్నీ ఉంటాయి. నేను ఇంతకుముందు రెండు హాస్పిటల్ వాళ్ళు వచ్చారు. శ్రీకర హాస్పిటల్ నేను రెగ్యులర్ పోతూ ఉంటాను. అలా మురళీ డాక్టర్ అని తెలుసు నాకు. మురళీ డాక్టర్ తెలుసు. మరి చక్కని దవాఖాన అది. మరి రేట్లు కూడా చాలా చక్కగా ఉంటాయి. ఎందుకంటే మధ్య తరగతులు కూడా పోనీకే అవకాశం ఉంది. మళ్ళీ పెద్ద దవాఖాన మళ్ళీ ఉంటే ఏం కాదు. పోగానే మొన్న మా స్వామి ఒక స్వామి పోయిండు, యాక్సిడెంట్ అయింది. 4-5 రోజులకే 3 లక్షల బిల్లు అయిపోయింది నారాయణ. మరి 3 లక్షల బిల్లు, 3 లక్షల మెడికల్ అంత అవుతుందా? విచిత్రమైందంటే ఒక పేషెంట్ ఒక 8 రోజులు ఉంటే ఒక 10,000 20,000, అంత టైం లేదు, ఎక్కువ మాట్లాడడానికి టైం లేదు. స్వామి శరణం. మరి ఇక్కడ ఉన్నటువంటి ఏదైతే గ్రాన్యువల్స్ వాళ్ళు కట్టిరో మీరు ఒకసారి ఫ్యాక్టరీ వాళ్ళు, కెమికల్ ఫ్యాక్టరీ, మీరు కెమికల్ అంటారు, కెమికల్ ఫ్యాక్టరీ వాళ్ళు అందరు కూర్చొని మీటింగ్ పెట్టుకొని ఈ దవాఖానను ఎట్లా నడిపించాలి, ఇక్కడ ఉన్నటువంటి ఇక్కడ గ్రామానికి సంబంధించిన వాళ్ళు కానీ కుటుంబ చూస్తున్నటువంటి గ్రామ ప్రజలే కానీ ఆ దవాఖాన నడిపిస్తే అక్కడ నారాయణ కానీ బాల కానీ కొంపలు కానీ అక్కడ పోకుండా అవుతుంది. కాబట్టి అదొకసారి మీటింగ్ పెట్టుకొని దయచేసి ప్రజలను దృష్టిలో పెట్టుకొని మన గ్రామంలో రెండు విషయాలు చెప్పిన, ఒకటేమో గ్రాన్యువల్స్ వాళ్ళు కట్టింది, ఇంకోటేమో గవర్నమెంట్ హాస్పిటల్ డెవలప్మెంట్ చేయాలి. ఇవి రెండు చేస్తే మాకు హెల్త్ గురించి ఏంటంటే మీరు ఏడాది కోనాడు పెడుతున్నారు, చాలా సంతోషం. ఇందులో రోజువారీ కూడా ఉంటుంది కాబట్టి అవి కూడా మాకు చాలా ఇబ్బంది అనేది తగ్గుతుంది. కాబట్టి దయచేసి అది కూడా దృష్టిలో పెట్టుకోవాలి. ఇంతకుముందు ఇక్కడనే హెల్త్ క్యాంపులో మా ఎంపీపీ గారు కోరిరు ఒకటి అంబులెన్స్ కావాలని కూడా, మరి అది ఏర్పాటు చేసినా చేయలేదా తెలియదు. ఒకవేళ ఏర్పాటు చేస్తే బాగుంటుందని కూడా ఈ సందర్భం మరోసారి గుర్తు చేస్తూ ఉన్నాం. మరి అదేవిధంగా గ్రామాభివృద్ధి కూడా ఏదైతే ఉందో ఇవన్నీ మేము చేస్తున్నామని అనకుండా ఎన్ని ట్యాంకులు కట్టినా వాటర్ సరిపోతలేవు. కాబట్టి ఇంతకుముందు చెప్పినట్టు స్వామి చెప్పినట్టు ఇక్కడ వాటర్కి ఇబ్బంది అవుతుంది కాబట్టి తప్పకుండా అది కూడా చేస్తారని కూడా ఈ సందర్భంగా కోరుకుంటూ, మరి అదేవిధంగా మాకు తెలుస్తూ ఉంది ఏదైతే లోకల్ సిఎస్ఆర్ నిధులు ఉన్నాయో మేడం గారు, లోకల్ సిఎస్ఆర్ నిధులు ఉన్నాయో లోకల్ విలేజ్కే రావాలి. మాకు ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయి, మేము డిస్టిక్ ఇస్తాము, మా డిస్టిక్ అందరికి కూడా మేము చూసుకోవాలి, మండలం చూసుకోవాలి అనేది. మండలం చూసుకుంటే ఎక్స్ట్రా చూసుకోవాలి, అది వేరు. కానీ గ్రామం మళ్ళీ మీరు ఏదో అధికారులే కానీ ఏదో లీడర్లే కానీ మీకు చెప్పిన తర్వాత డిస్టిక్ లెవెల్లో సిఎస్ఆర్ నిధులు తీసుకెళ్తే గ్రామంలో ఉన్నటువంటి అభివృద్ధి కార్యక్రమాలు కుంటుపడతాయి. కాబట్టి ఇంకా కూడా మరోసారి కూడా ఆలోచించి గ్రామానికే పెట్టాలని కానీ ఈ సందర్భంగా కోరుకుంటూ, మళ్ళీ ఇంకా కూడా ఇటువంటి క్యాంపులు మరీ మరీ పెడుతూ గ్రామాన్ని అభివృద్ధి చేస్తూ మరి చేయాలని కూడా మీ న్యూల్యాండ్ మేనేజ్మెంట్ కోరుతూ, మరి ఇది పెట్టినందుకు ప్రత్యేకంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ స్వామియే శరణమయ్యప్ప.
వారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుతూ, ఇక్కడ వేదికను అలంకరించిన పెద్దలందరికీ, ఇక్కడికి విచ్చేసినటువంటి గ్రామ ప్రజలకు, ఇక్కడికి చేసినటువంటి డాక్టర్స్ బృందానికి, న్యూల్యాండ్ కంపెనీ యాజమాన్యానికి అందరికీ కూడా బొంతపల్లి గ్రామం పంచాయతీ తరఫున అభినందనలు తెలుపుతూ, ముఖ్యంగా అందరు చాలామంది పెద్దలు చాలా విషయాలు మాట్లాడినారు. ఆరోగ్యమే మహాభాగ్యం, దానికి మించింది అంటూ ఏం లేదు. నేనైతే ఒక్కటే అనుకుంటా, నా హెల్త్, నా కుటుంబం హెల్త్ బాగుంటే మేము ఇంట్లో 10 మంది ఉన్నాం, మా మనవళ్ళు, మనమరాళ్ళు, కొడుకులు, కోడళ్ళు, మా 10 మంది ఆరోగ్యం బాగుంటే మా బ్యాంకు ఖాతాలో 10 కోట్లు ఉన్నట్టు అని నేను అనుకుంటున్నాను.
అంటే ఫస్ట్ కుటుంబమే మంచిగా ఉండాలి, తర్వాత సమాజం. కాబట్టి అందరూ కూడా ఆ విధంగా భావించాలి. అంటే అది చెయ్యాలంటే ఏం చేయాలి? మనం అందరం బాగుండాలి బాగుండాలి అంటాం, కానీ ఏం చేయాలి అంటే ఎవరికైనా మనిషి అన్న తర్వాత సహజంగా రోగాలు రాక తప్పవు, మనం మందులు తినక తప్పదు, అదన్నీ ఉంటాయి. కానీ ఆరోగ్య విషయంలో చాలా చాలా జాగ్రత్తలు కూడా పాటించాలి. ముఖ్యంగా మనం తినే తిండి, మనం ఉండే ఎన్విరాన్మెంట్, ఇవన్నీ కూడా కొంచెం మన పరిసరాలు, ఇవన్నీ కూడా మన ఆరోగ్యానికి అనుకూలంగా మనమే మలుచుకోవాలి, ఎవరో వచ్చి చెయ్యరు. కాబట్టి ఈ విధంగా మనం చేసుకుంటూ పోతే మన ఆరోగ్యం బాగుంటుంది. ఫస్ట్ ఆరోగ్యం బాగుండాలి, తర్వాత విద్య ఉండాలి. ముఖ్యంగా నేను వచ్చినప్పటి నుంచి, నేను ఎంపీడీఓగా 10 ఏళ్ళు అయింది ఇక్కడికి వచ్చి, నేను వచ్చినప్పటి నుంచి ఇది రెండో క్యాంప్ అనుకుంటా, రెండోదో మూడోదో వీళ్ళు పెట్టి ఫిబ్రవరి మార్చిలో ఒక క్యాంపు పెట్టినట్టున్నారు, ఒకసారి I camp పెట్టిండ్రు ఫ్లిప్కార్ట్ వాళ్ళ తరఫున, ఇప్పుడు మళ్ళీ వీళ్ళు అంటే రెండో న్యూల్యాండ్ వాళ్ళది రెండోది. కాబట్టి ఇక్కడ అన్ని ఫార్మా కంపెనీస్ ఉన్నాయి, పొల్యూషన్ కూడా ఎక్కువనే ఉంటుంది. మీకు చెప్పుకోవాలంటే పొల్యూషన్ కూడా ఎక్కువనే ఉంటుంది. ఇక్కడ ప్రజల జీవన విధానంలో కూడా చాలా మార్పులు ఉంటాయి సహజంగా. కాబట్టి దానికి తగ్గట్టు మనము ఆరోగ్యరీత్యా ఎలా ఉండాలి, చెట్లను కూడా నాటుకోవాలి. ఒకటి మనం ఏంటంటే చెట్లు కూడా ఉండాలి, మనకు ఆరోగ్యం మంచి ఆక్సిజన్ రావాలంటే చెట్లు కూడా ఉండాలి. కాబట్టి చెట్ల మీద కూడా ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వండి, గ్రీన్ మీద కూడా ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వండి. ఇంకొకటి ప్లాస్టిక్ దాని గురించి మీతో నేను ఒకసారి కంపెనీతోనే నేను డిస్కషన్ పెడతాను, అది ఎట్లా చేద్దాం అనేది. మీరు దాన్ని కనుక సహకరిస్తే కొంచెం అంటే కొంచెం కొంచెమన్నా మనం ప్లాస్టిక్ను దూరం చేసిన వాళ్ళం అవుతాం. కాబట్టి మీ సపోర్ట్ కూడా తీసుకుంటాం మేము అటువంటి ప్లాస్టిక్ పై యుద్ధం చేసినప్పుడు. అది మనం ఒక్కరి మీద మండల స్థాయిలో నేను ఒక్కదాని చెప్తే కాదు, మీరు అందరూ కూడా దాంట్లో భాగస్వాములు కావాలి. ఒక్కరని చెప్తే కాదా పని. ప్లాస్టిక్ వాడొద్దు అనుకుంటూనే మనం ప్లాస్టిక్ బాటిల్లో నీళ్ళు తాగుతున్నాం, ప్లాస్టిక్ వాడొద్దు అనుకుంటేనే ప్లాస్టిక్ సంచుల్లో కూరగాయలు తెచ్చుకుంటున్నాం, ప్లాస్టిక్ వాడొద్దు అనుకుంటేనే చల్ల తెచ్చుకుంటే బాగుంటుంది, వేడిది కూడా తెచ్చుకుంటున్నాం. తెచ్చుకోవడం వల్ల ఏమైతుంది, దాంట్లో క్యాన్సర్ కారకాలు ఎక్కువ ఉంటాయి ప్లాస్టిక్లో. కాబట్టి ఇప్పుడు మనం చూసినట్టయితే క్యాన్సర్కు సంబంధించిన రోగుల సంఖ్య దినదినాభివృద్ధి చెందుతుంది. మెయిన్ ముఖ్యంగా ప్లాస్టిక్ అంటే మనం ఏ ఫంక్షన్ పైన ప్లాస్టిక్ ప్లేట్లో తింటున్నాం, ఏ ఫంక్షన్ పైన ప్లాస్టిక్ గ్లాస్లో నీళ్ళు తాగుతున్నాం, మనము క్యారీ చేయడానికి ఈజీగా ఉంటుందని ప్లాస్టిక్నే తీసుకుపోతున్నాం. దానివల్ల ఏమవుతుందంటే మన చేతులారా మన ఆరోగ్యాన్ని మనమే పాడు చేసుకుంటున్నాం. అంటే అది మన చేతిలోనే ఉంది, ఏ వైద్యుడే వచ్చి మనకు మేలు చేయాలని లేదు. కాబట్టి ఇట్లాంటి చిన్న చిన్న సూక్ష్మమైనటువంటి విషయాలు కూడా మీరు అందరు గమనించి ప్లాస్టిక్ని వాడకుండా ఉండలేం మనం. అంటే వాడకుండా ఉండడం అనేది అది జరగని పని అది. అంటే దానికి అడిక్ట్ అయిపోయినాం మనం ప్లాస్టిక్కి. కాబట్టి కనీసము కొంతనన్నా తగ్గిద్దాం. నేనైతే ఒక డిసైడ్ అయినా ఇప్పుడు, అంటే ఇప్పుడు ఏదో దాహమైందని తాగినా కానీ నేను మామూలుగా ఈ ప్లాస్టిక్ బాటిల్లో నీళ్ళు తాగను. నా కార్లో బాటిల్ ఉంటుంది. నేను ఎప్పుడు కూడా ప్లాస్టిక్ ప్లేట్లో అన్నం తినను. తప్పని పరిస్థితి, సంవత్సరంలో 1-2 సార్లు తింటే ఎక్కువ. కాబట్టి కొన్ని నియమ నిబంధనలు మనం కూడా పెట్టుకుంటే మన ఆరోగ్యం మన చేతిలోనే ఉంటుంది కాబట్టి కాపాడుకునే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా న్యూల్యాండ్ కంపెనీ వాళ్ళైతే మాత్రం అంటే ఇక్కడ గ్రామ ప్రజలకు వాళ్ళు సేవలైతే అందిస్తున్నారు. మనకు హాస్పిటల్ దగ్గర మన స్వామి చెప్పినట్టు అక్కడ కూడా స్టార్ట్ అయింది వాళ్ళు ఏదైతే ఉంటుందో ఇక్కడ సార్ అదొకటి ఆ కంపెనీ వాళ్ళది హెల్త్ క్యాంప్, హెల్త్ సెంటర్ ఏదైతే కట్టిరో దాన్ని కొంచెం మీరందరూ అంటే ఒక్కరొకరు చేస్తే కాదు, మీరందరూ కలిపి స్వామి గారు అన్నట్టు ఒక్క ఆలోచన చేస్తే అక్కడ ఒక డాక్టర్ని అక్కడ పెట్టగలిగితే కనుక ఒక డాక్టరు ఒక సిబ్బంది కొంత చేస్తే కనుక అదొకటి చేస్తే ఇంకా మా గ్రామ ప్రజలకి ఇంకా మీరు మెరుగైన సేవలు ఇచ్చినట్టు ఉంటారు. కాబట్టి ఇదొక్కటి మా గ్రామ పంచాయతీ తరఫున పెద్దలు ఇచ్చిన దాన్ని నేను మీకు అప్పీల్ చేస్తున్నా, అది ఒకసారి చూడండి. ఇంకొకటి ఏంటంటే మీకు ఈ సభా వేదిక తరఫున మీకు ఒకటి విన్నవించుకుంటున్నా. ముఖ్యంగా మహిళలకి క్యాన్సర్ అనేది ఎక్కువ వస్తుంది ఈ మధ్యలో, breast cancer and cervical cancer అనేది ఆ రెండు క్యాన్సర్లు ఎక్కువ మనకు వినబడుతున్నాయి. కాబట్టి మనం ఒకటి మీరు ప్లాన్ చేసి కనుక మమ్మోగ్రామ్ ఒకటి, పాస్మియర్ ఒకటి మీరు చేయించగలిగితే కొంత మనం ఏదైనా స్క్రీనింగ్ ద్వారా ఏదైనా వాళ్ళకు ఉంటే వాళ్ళు తగిన జాగ్రత్తలు తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మహిళల మీద కూడా మీరు ఫోకస్ చేసి ఆ గైనిక్ ప్రాబ్లం ఉన్న వాళ్ళని ఈ సర్వికల్ క్యాన్సర్ బారిన పడకుండా, బ్రెస్ట్ క్యాన్సర్ బారిన పడకుండా ఏదన్నా కొంత మీసారి కొద్దిగా అటువంటి క్యాంప్ ఒకటి పెట్టి మహిళలకు ఒక స్క్రీనింగ్ టెస్ట్ అనేది చేస్తే బాగుంటుందని నేను అప్పీల్ చేస్తున్నా. మీరు ఇంకా న్యూల్యాండ్ కంపెనీ దినదిన అభివృద్ధి చెందుతూ బొంతపల్లి గ్రామ ప్రజలను కూడా ఆరోగ్యం కాపాడుకుంటూ గ్రామాన్ని అభివృద్ధి చేస్తూ విద్యపై ఆరోగ్యంపై మీ సిఎస్ఆర్ ఫండ్ని ఎక్కువ వినియోగిస్తే ఇంకా బాగుంటుందని నేను అప్పీల్ చేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు గ్రామ ప్రజలందరికీ ఇక్కడ వేదిక మీద ఉన్నందరికీ ఒకసారి ఈ న్యూల్యాండ్ యాజమాన్యానికి కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తున్నాను.
సో అందరూ కూడా మేడం గారు చెప్పింది దృష్టిలో పెట్టుకుని ఎంతవరకు మనం ఈ ప్లాస్టిక్ ని అవాయిడ్ చేయగలము అన్నది మన స్వతహాగా ప్రయత్నిస్తే.
హోటల్ అయిపోయినాయా మేడం?
ఈరోజు మేము మన బొంతపల్లి గ్రామంలో medical camp, mega medical camp నిర్వహిస్తున్నాము. దీంట్లో ముఖ్యంగా పబ్లిక్ బీపీ, షుగరు, అట్లాగే థైరాయిడ్ టెస్టు అండ్ ఆప్థమాలజీ, కంటికి సంబంధించిన అన్నీ కూడా రెండు హాస్పిటల్ వాళ్ళ ద్వారా మేము టైఅప్ అయ్యి ఇక్కడ తీసుకురావడం జరిగింది. ఇంచుమించు ఒక 400-500 మందిని మేము ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. ఈరోజు 4-5 రోజుల నుంచి కంప్లీట్గా వాళ్ళందరూ కమ్యూనికేట్ చేసాము. ఈ మెడికల్ క్యాంప్ విషయంలో కూడా ఇంచుమించుగా ఒక 4 నుంచి 5 లక్షల వరకు మేము ఈ క్యాంప్ మీద ఖర్చు పెట్టడం జరుగుతుంది. అదేవిధంగా ఇంతకన్నా ముందు కూడా మేము గుమ్మడిదల ప్రైమరీ హెల్త్ సెంటర్లో మెటర్నిటీ వార్డు కోసం ఒక బిల్డింగ్ కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేసాము. ఇంచుమించుగా ఒక 15-20 రోజుల్లో అది కూడా కంప్లీట్ అయ్యి వస్తుంది. ముఖ్యంగా మా సిఎస్ఆర్ యాక్టివిటీస్ అన్నీ కూడా హెల్త్కి సంబంధించి, అట్లాగే పిల్లలకు సంబంధించి, స్కూల్ ఎడ్యుకేషను, మూడోది ఉమెన్ ఎంపవర్మెంట్ మీద మేము చేస్తున్నాము. ఇదే విధంగా మేము చేసుకుంటూ ముందుకు వెళ్తామని చెప్పేసి ఈ సభాముఖంగా మేము తెలియపరుస్తున్నాము. ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ thank you, ధన్యవాదాలు.